ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని పదవ అధ్యాయమైన విభూతి యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఇంతకీ విభూతి అంటే శక్తి. ఈ అధ్యాయంలో ముఖ్యంగా భగవంతుడి తత్వం ఎలా ఉంటుంది, భగవంతుడు తనను ఎవరితో పోల్చుకున్నాడు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, అర్జున, నీవు నా మీద ప్రేమ కలవాడివి కాబట్టి నీ మంచి కోరి నేను మళ్ళీ చెప్తున్నాను, నా మాటలనే విను. నా పుట్టుక గురించి దేవతలు గాని గొప్ప ఋషులు గాని తెలుసుకోలేరు. ఎందుకంటే నేను ఆ దేవతలకు మహర్షులకు మూల కారణమైన వాడిని. నన్ను పుట్టుక లేనివాడిగా, మొదలు లేనివాడిగా మరియు అన్ని లోకాలకు గొప్ప దేవుడిగా తెలుసుకున్నవాడే మనుషుల్లో తెలివైనవాడు. అలాంటి వాడు పాపాల నుండి విడుదల పొందుతాడు. బుద్ధి, జ్ఞానం, మోహం లేకపోవడం, ఓర్పు, నిజం, ఇంద్రియాలను అదుపు చేసుకోవడం, మనసును అదుపు చేసుకోవడం, సుఖం, దుఃఖం, పుట్టుక, నాశనం, భయం, ధైర్యం, హింస చెయ్యకపోవడం, సమానత్వం, సంతోషం, తపస్సు, దానం, కీర్తి, అపకీర్తి, ఈ విధమైన వేరువేరు భావాలు నా వల్లనే ప్రాణులకు కలుగుతున్నాయి. సప్త ఋషులు, వారికంటే ముందున్న సనకాది మహామునులు, మనువులు మొదలైన వారందరూ నా భక్తులే. నా సంకల్పం వల్లనే పుట్టారు. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాణులు వీరి సంతానమే. గొప్పదైన నా వైభవాన్ని ఎవడైతే నిజంగా తెలుసుకుంటాడో అతడు యోగంలో చలించకుండా నిశ్చలంగా స్థిరంగా ఉంటాడు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. నేను ఈ మొత్తం ప్రపంచం పుట్టడానికి మూల కారణం. నా వల్లనే ప్రపంచం నడుస్తుంది. ఈ విధంగా నన్ను తెలుసుకున్నవారు భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ నన్నే సేవిస్తారు. వారి మనసు, ప్రాణాలు నాయందే ఉంటాయి. వాళ్ళు ఒకరికొకరు నా ఆలోచనలతోనే ఉంటారు. నా గురించే చెప్పుకుంటూ ఉంటారు. నా నిజ రూపంలోనే ఆనందిస్తూ ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎప్పుడూ ధ్యానాల ద్వారా నాయందే మనస్సు ఉంచుతారు. ప్రేమతో నన్నే సేవిస్తూ ఉంటారు. వారికి నేను మంచి బుద్ధిని ఇస్తాను. దాని ద్వారా వారు నన్ను పొందుతారు. వారిని అనుగ్రహించడం కోసం నేను వాళ్ళ బుద్ధిలో స్థిరంగా ఉంటాను. నేను ప్రకాశించే జ్ఞానపు దీపంతో వారిలో అజ్ఞానం సృష్టించిన చీకటిని పోగొడతాను. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, నీవు పరబ్రహ్మవు, పరంధాముడు, పరమ పవిత్రుడువు. నీవు దివ్య పురుషుడువని, ఆదిదేవుడువని, పుట్టుక లేనివాడివని, అంతటా ఉండేవాడివని ఋషులందరూ నిన్ను కీర్తిస్తూ ఉంటారు. దేవర్షి నారదుడు, ఆసితుడు, దేవలుడు, వేదవ్యాసుడు మొదలైన వారందరూ అలాగే చెప్తున్నారు. నీవు కూడా నాకు ఆ విధంగానే చెప్తున్నావు. ఓ కేశవ, నువ్వు చెప్పేదంతా నిజమే. ఓ భగవంతుడా, నీ నిజరూపాన్ని దేవతలు గాని రాక్షసులు గాని తెలుసుకోలేరు. ఓ పురుషోత్తమ, భూతేశ, దేవదేవ జగన్నాథ, నీ నిజరూపాన్ని నీవే స్వయంగా ఎరుగుదువు. అన్ని లోకాలలోనూ నీ దివ్యశక్తుల ద్వారా నిండి ఉన్నావు. వాటి గురించి చెప్పడం నీ ఒక్కడికే సాధ్యం. యోగేశ్వర, ఎప్పుడూ ధ్యానం చేస్తూ నిన్ను ఎలా తెలుసుకోవాలి? ఓ భగవంతుడా, ఏ ఏ రూపాల్లో నిన్ను ధ్యానించాలి? ఓ జనార్దన, నీ యోగ శక్తి గురించి, నీ విభూతి వైభవాల గురించి ఇంకా వివరంగా చెప్పు. ఎందుకంటే నీ అమృతపు మాటలు ఎంత విన్నా తనివి తీరడం లేదు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, నువ్వు బాగా అడిగావు. నా దివ్యశక్తుల వ్యాప్తికి అంతం లేదు. వాటిలో ముఖ్యమైన వాటిని కొన్నింటిని నీకు చెప్తున్నాను. అన్ని ప్రాణుల గుండెల్లో ఉన్న ఆత్మను నేనే. అదితి యొక్క పన్నెండు మంది కొడుకులైన ఆదిత్యుల్లో విష్ణువును, వెలుగులలో కిరణాలు గల సూర్యుణ్ణి, నలభై తొమ్మిది మంది వాయుదేవతల్లో మారీచిని, నక్షత్రాలలో చంద్రుణ్ణి నేనే. వేదాలలో సామవేదాన్ని, దేవతల్లో ఇంద్రుణ్ణి, ఇంద్రియాలలో మనసును, ప్రాణులలో చైతన్యాన్ని నేనే. పదకొండు మంది రుద్రుల్లో శంకరుణ్ణి, యక్షరాక్షసుల్లో కుబేరుణ్ణి, ఎనిమిది వసువుల్లో అగ్నిని, పర్వతాలలో మేరు పర్వతాన్ని, పురోహితుల్లో ముఖ్యమైన బృహస్పతిని, సేనాధిపతుల్లో కుమారస్వామిని, జలాశయాలలో సముద్రాన్ని నేనే. మహర్షుల్లో భృగువును, శబ్దాల్లో ఒక అక్షరమైన ఓంకారాన్ని, యజ్ఞాల్లో జపయజ్ఞాన్ని, స్థావరముల్లో హిమాలయాన్ని నేనే. చెట్లలో రావి చెట్టుని, దేవర్షుల్లో నారదుణ్ణి, గంధర్వుల్లో చిత్రరథుణ్ణి, సిద్ధుల్లో కపిల మహర్షిని నేనే. గుర్రాలలో పాలసముద్రం నుండి అమృతంతో పుట్టిన ఉచ్చైశ్రవమును, ఏనుగులలో ఐరావతాన్ని, మనుషుల్లో రాజును, ఆయుధాల్లో వజ్రాయుధాన్ని నేనే. పాడి ఆవుల్లో కామధేనువును, పుట్టించే వారిలో మన్మధుణ్ణి, పాములలో వాసుకుని, నాగులలో ఆదిశేషుణ్ణి నేనే. జలదేవతల్లో వరుణుణ్ణి, పితృదేవతల్లో ఆర్యముడిని, పాలించే వారిలో యమధర్మరాజును, రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి, లెక్కించే వారిలో కాలాన్ని, జంతువుల్లో సింహాన్ని, పక్షుల్లో గరుకుమంతుణ్ణి, పవిత్రం చేసేవాటిలో గాలిని, ఆయుధాలు పట్టుకునే వారిలో శ్రీరాముణ్ణి, మత్స్యజాతుల్లో ముసల్ని, నదుల్లో గంగానదిని నేనే. సృష్టికి మొదలు మధ్య అంతాలు నేనే. విద్యల్లో ఆత్మజ్ఞానాన్ని, చర్చలలో వాదన్ను, అక్షరాలలో ఆకారాన్ని, సమాసాలలో ద్వంద్వ సమాసాన్ని నేనే. నాశనం లేని కాలాన్ని, అన్ని వైపులా ముఖాలున్న విరాట్ పురుషుణ్ణి, ధరించేవాడిని, పోషించేవాడిని నేనే. అన్ని ప్రాణులను నాశనం చేసే మృత్యువును, అన్ని ప్రాణుల ఉత్పత్తికి కారణాన్ని, స్త్రీలలో కీర్తి, సంపద, మాట, గుర్తుంచుకోవడం, తెలివి, ధైర్యం, ఓర్పును నేనే. ఛందస్సులలో గాయత్రి ఛందస్సును, నెలలలో మార్గశిరాన్ని, ఋతువుల్లో వసంత ఋతువును, మోసం చేసే వాళ్ళలో జూదాన్ని, తేజస్సు ఉన్న వాళ్ళలో తేజస్సును, గెలిచే వాళ్ళల్లో విజయాన్ని, సద్గుణాలున్న వాళ్ళల్లో సద్గుణాన్ని, యాదవులలో కృష్ణుణ్ణి, పాండవులలో అర్జున్ని, మునులలో వ్యాసుణ్ణి, కవులలో శుక్రాచార్యుణ్ణి, శిక్షించే వారిలో శిక్షను, విజయం కోరేవారిలో నీతిని, రహస్యాలలో మౌనాన్ని, జ్ఞానులలో నిజమైన జ్ఞానాన్ని నేనే. అన్ని ప్రాణుల ఉత్పత్తికి కారణమైన మూలాన్ని నేనే. ఈ చరాచర ప్రపంచంలో నేను లేని వస్తువు లేదు. అర్జున, నా దివ్య శక్తుల యొక్క వ్యాప్తిని గురించి క్లుప్తంగా చెప్తాను. వైభవమైన, ప్రకాశవంతమైన, శక్తివంతమైన వస్తువు ఏదైనా అది నా తేజస్సులోని ఒక భాగమే అని తెలుసుకో. అర్జున, ఇంతకంటే వివరంగా తెలుసుకుని ప్రయోజనమేమిటి? ఈ మొత్తం ప్రపంచాన్ని నేను కేవలం ఒక అంశంతోనే ధరించి ఉన్నాను. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని పదవ అధ్యాయమైన విభూతి యోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.